Mangalagiri Tadepalli corporation పరిధిలో వడ్డేశ్వరం గ్రామాన్ని చూస్తున్నారు. ఇక్కడ అండర్ పాస్ వంతెన నేషనల్ హైవేలో వడ్డేశ్వరం పరిధిది. ఇది mangalagiri Tadepalli municipal corporation పరిధిలోకి వచ్చింది ప్రస్తుతం. ఇటు నుంచి ఇటు డైరెక్ట్గా వెళ్ళినట్లయితే విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ పైనుంచి నేషనల్ హైవే చూడండి, అది నేషనల్ హైవే విజయవాడ మద్రాసు లైన్ అనమాట. నేషనల్ హైవే వెళ్ళిపోతుంది. అది ఆ లారీ వెళ్తుంది చూసారా, అది ఇటు నుంచి కింద అండర్ పాస్ ఉంది చూసారా. అండర్ పాస్కి వెళ్ళిపోతున్నట్లయితే మనం విజయవాడ యూటర్న్ తీసుకోవచ్చు. ఇది డైరెక్ట్గా ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఈ వడ్డేశ్వరం బస్ స్టాప్ దిగాల్సిందే. గుంటూరు నుంచి బస్సు వచ్చింది చూడండి. ఈ బస్సు దిగి ఇక్కడ ఆటో ఎక్కి ఎయిమ్స్ హాస్పిటల్ లోనికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఆటోలు ఉంటాయి, ఆటో ఎక్కి లోనికి వెళ్ళిపోవచ్చు అనమాట. వడ్డేశ్వరం జంక్షన్ అంటారు ఇది. అండర్ పాస్ వంతెన అవతల విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు అవతల ఎక్కాలి. అదే గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఈ సెంటర్ చూశారు కదా, ఇక్కడే ఆగుద్ది బస్సు, గుంటూరు విజయవాడ బస్సు చూడండి. ఇది ఇక్కడ ఇట్లా ఆటో ఎక్కి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట లోనకి. ఎయిమ్స్ హాస్పిటల్ లోన చూస్తున్నారు కదా, ఆటోలు వెళ్ళిపోతాయి లోనకి. ఇది పెద్ద హాస్పిటల్, కేంద్ర ప్రభుత్వం నిర్మించిన ఎయిమ్స్ హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేశారు. రెండు కొండల మధ్యలో ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. ఏదైనా సరే తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు కలిపి రెండు రాష్ట్రాల వారికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన All India Institute of Medical Sciences అంటే ఎయిమ్స్ అనమాట. ఇది దారి డైరెక్ట్గా వెళ్ళిపోతే ఎయిమ్స్ హాస్పిటల్ వస్తుందన్నమాట. ఏదైనా సరే ప్రస్తుతం గుంటూరు, విజయవాడ, కృష్ణా, పల్నాడు జిల్లాల ప్రజలు ఎక్కువ మంది ఈ హాస్పిటల్కి వస్తున్నారు. అదేవిధంగా కొంతమంది కొన్ని సమస్యలు ఉన్నవారు హైదరాబాద్ వారు కూడా ఇక్కడ చూయించుకోవడం జరుగుతుంది. ఏదైనా వచ్చేవారికి కన్వీనియంట్గా ఉండాలంటే ఇక్కడ జీటీ రోడ్డు అంటే నేషనల్ హైవే ఉంది కదా, నేషనల్ హైవే వడ్డేశ్వరం బస్ స్టాప్ దిగినట్లయితే ఇందా చూసిన అండర్ పాస్ వంతెన నుంచి డైరెక్ట్గా వచ్చి ఈ రోడ్ని ఇట్లా వెళ్ళిపోయినట్లయితే మనం All India Institute of Medical Sciences చూడొచ్చు. రెండు కొండల మధ్యన ఈ ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేశారన్నమాట. చూడండి దూరంగా ఆ కొండ యూటర్న్ తీసుకున్నట్లయితే ఎయిమ్స్ హాస్పిటల్ మనకు కనిపిస్తుంది. ఏదైనా సరే భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ ఎయిమ్స్ హాస్పిటల్కి నిధులు కేటాయించి ఇక్కడ ప్రాంత సమస్యలకి ఆయన పరిష్కార మార్గం చూపించారని చెప్పాలి. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న సమస్యని కొన్ని ప్రత్యేక పరికరాల ద్వారా, పరిశోధనల ద్వారా, అంటే ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్లో మెడికల్ విద్యార్థులు కూడా ఉంటారన్నమాట. అంటే మెడికల్ కాలేజీ మరియు ఎయిమ్స్ హాస్పిటల్ అన్నమాట. ఎయిమ్స్ మెడికల్ కాలేజీ కూడా ఉందన్నమాట. జూనియర్ డాక్టర్లు కూడా ఇక్కడ కాలేజీలో ఉంటారు ఎయిమ్స్ హాస్పిటల్లో. ఆ విధంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వారి యాజమాన్యంలో ఎయిమ్స్ హాస్పిటల్ పనిచేస్తుంది. ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకారిగా ఉందని చాలామంది చెప్తున్నారు. ఒకప్పుడు ఈ ప్రాంతంలో శానిటోరియం అని ఉండేది. ఆ శానిటోరియం హాస్పిటల్ స్థానంలోనే ఇప్పుడు ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. ఏదైనా సరే వడ్డేశ్వరం పరిధిలోకి వస్తుంది. లారీ వెళ్తుంది చూసారా, వాటర్ ట్యాంక్ ఇది. ఎయిమ్స్ లోన వాటరు పంపిణీ చేస్తుంది అనమాట ఈ వాటర్ ట్యాంకరు. 2021లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని గ్రామాలని mangalagiri మున్సిపాలిటీ, తాడేపల్లి మున్సిపాలిటీని కలిపి mangalagiri మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పాటు చేశారు. ఆ గ్రామాలు ఏంటంటే ఉండవల్లి, పెనుమాక, ప్రాతూరు, వడ్డేశ్వరం, ఇప్పటం, మెల్లింపూడి, కుంచనపల్లి, కొలనుకొండ, గొండిమేడ ఇట్లా ఈ ప్రాంతంలో. అయితే పెనుమాక, ఉండవల్లి రాజధాని పరిధిలో చేర్చారు, సిఆర్డిఏ పరిధిలో చేర్చారు. ఇప్పుడు ఈ గ్రామాలు తాడేపల్లి, mangalagiri, వడ్డేశ్వరం ఇవన్నీ mangalagiri కార్పొరేషన్ పరిధిలోకి వచ్చినాయి అన్నమాట. ఈ వడ్డేశ్వరం ప్రత్యేకత ఏమంటే ఈ ప్రక్కగా బకింగ్హామ్ కాలువ ఉంది. అదేవిధంగా కనకదుర్గమ్మ వారధి కూడా వడ్డేశ్వరం మీదుగా వెళ్తుంది. ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, కృష్ణా కెనాల్ జంక్షన్ కూడా తాడేపల్లి సమీప ప్రాంతంలో ఉండటం, mangalagiriలో అంటే చిన్నకాకానిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడా ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింతగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా ఇదే హైవే చివరికి వెళ్ళినట్లయితే మణిపాల్ హాస్పిటల్ కూడా ఉంది, తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్. ఈ వడ్డేశ్వరం ప్రత్యేకత ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు గృహ నిర్మాణ సంస్థ కూడా, హౌసింగ్ కార్పొరేషన్ అంటారు కదా, police housing corporation head quarter కూడా ఇక్కడే ఉంది. ఈ ప్రక్కనే డీజీపీ గారి ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది. రాష్ట్ర వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి సంస్థ కూడా కార్యాలయం కూడా ఇక్కడే ఉంది ఈ వడ్డేశ్వరంలోనే. ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం భాషాభివృద్ధి ప్రాధికార సంస్థ కూడా రాష్ట్ర కార్యాలయం కూడా ఈ వడ్డేశ్వరంలోనే ఉంది, ఇదే లైన్ చివరి భాగంలో. కమిషనర్ మరియు డైరెక్టర్ పురపాలక శాఖ కార్యాలయం కూడా ఈ వడ్డేశ్వరం పరిధిలోకి వస్తాయి. స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారి కార్యాలయం కూడా వడ్డేశ్వరంలోనే మనం చూడవచ్చు. ఈ విధంగా ఎన్నో రాష్ట్ర కార్యాలయాలు ఉన్నాయి ఇక్కడ. అందువల్ల వడ్డేశ్వరం మరింతగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఈ పైగా వెళ్ళే నేషనల్ హైవే అటు వెళ్ళిపోతే కింద అండర్ పాస్ వంతెన అటు చూస్తున్నారు కదా, అటు వెళ్ళినట్లయితే వడ్డేశ్వరం గ్రామం మనం చూడవచ్చు. లోనికి వెళ్ళినట్లయితే మనం ప్రజెంట్గా ఎయిమ్స్ హాస్పిటల్ వైపు ఉన్నామన్నమాట. అటుగా వెళ్ళినట్లయితే వడ్డేశ్వరం గ్రామంలోకి వెళ్ళిపోవచ్చు. అండర్ పాస్ నుంచి వడ్డేశ్వరం గ్రామం చివరికి వెళ్ళిపోవచ్చు లోనకి. ప్రస్తుతం వడ్డేశ్వరం mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో విలీన గ్రామంగా ఉంది. చూడండి, ఏదైనా సరే నేషనల్ హైవే ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య నేషనల్ హైవే ఉండటం ఈ ప్రాంత ప్రజలకి మరింత సౌకర్యవంతంగా ఉంది. వర్తక వాణిజ్యాలు కూడా మరింత ఉపయోగకరంగా ఉంటున్నాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంది. ఈ ఎయిమ్స్ హాస్పిటల్ వల్ల ఎన్నో ఉపయోగాలు చేకూరుతున్నాయని చాలామంది ఇక్కడ పేషెంట్లు కూడా చెప్తున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వారి హాస్పిటల్ కాబట్టి పేదలకి, మధ్యతరగతి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉందని కూడా చెప్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్. ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇక్కడ బస్ స్టాప్ దగ్గర దిగినట్లయితే ఆటోలు ఉంటాయి. ఈ ఆటో ఎక్కి లోనికి వెళ్ళవచ్చు. అయితే ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఉదయం పూట 7 గంటలకి నమోదు చేసుకోవాలన్నమాట. అక్కడ కేవలం 10 రూపాయల ఫీజు మాత్రమే ఉంటుంది. ఎయిమ్స్ హాస్పిటల్ ఫీజు 10 రూపాయలు ఉంటుంది. ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. పరీక్షలు కూడా వాళ్ళే చేస్తారు, ప్రభుత్వ ఆసుపత్రి కాబట్టి. ఏదైనా సరే ఈ ప్రాంత ప్రజలకి, కృష్ణా, గుంటూరు, పల్నాడు ఈ ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉందనే చాలామంది చెప్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్. కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో ఈ హాస్పిటల్ పనిచేస్తుంది అనమాట. ఆ కనిపించే రెండు కొండల మధ్యన ఎయిమ్స్ హాస్పిటల్ కనిపిస్తుంది మనకి దూరంగా. ఆ యూటర్న్ తీసుకున్నట్లయితే ఎయిమ్స్ హాస్పిటల్. ఇది చూడండి, గుంటూరు నుంచి బస్సు వచ్చింది. ఇక్కడ ఆటో ఎక్కి లోనికి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా ఆ కొండ పక్కనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుందన్నమాట. ఏదైనా సరే mangalagiri కార్పొరేషన్ అయింది కాబట్టి కార్పొరేషన్ అనుగుణంగా ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం కూడా ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ఇక్కడ చాలామంది రైతులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. చూడండి, పైనుంచి వెళ్ళేది నేషనల్ హైవే, స్పీడ్ హైవే అనమాట, వెళ్ళిపోతుంది. 4 వరుసల రహదారి అది. పైగా ఈ లైన్ వెళ్ళటం, అట్టే పన ఇటు విజయవాడ వెళ్ళటం, అటు గుంటూరు వెళ్ళటం జరుగుతుందన్నమాట. ఇటు నుంచి ఈ సర్వీస్ రోడ్డునే వెళ్ళిపోతాయి అన్నమాట వాహనాలు. పైనుంచి స్పీడ్ హైవే వెళ్తుంది. అండర్ పాస్ నుంచి ఇట్లా కిందకి వెళ్ళినట్టయితే వడ్డేశ్వరం గ్రామం మనకు కనిపిస్తుంది. వడ్డేశ్వరం చూడవచ్చు. ఏదైనా ఈ ప్రాంత ప్రజలు చాలా అనుకూలంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. కొన్ని పరిశోధనలు కూడా చేస్తున్నారు ఎయిమ్స్ హాస్పిటల్లో. ఏదైనా టెస్టులు కూడా తక్కువ రేటుతే చేస్తున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వారి అజమాయిషీలు ఉంది కాబట్టి తక్కువ ఖర్చుతో కూడా చూస్తున్నారని చాలామంది చెప్తున్నారు. ఎయిమ్స్ హాస్పిటల్ వడ్డేశ్వరం బస్ స్టాప్ ఇది, mangalagiri కార్పొరేషన్ పరిధి. అంటే ఇది కూడా సిఆర్డిఏ పరిధికి వస్తుంది. ఏదైనా సరే mangalagiri కార్పొరేషన్లో అంతర్భాగం ఉంది కాబట్టి వడ్డేశ్వరం కార్పొరేషన్ పరిధి అనే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ మంచి హాస్పిటల్ ఎయిమ్స్ హాస్పిటల్.